అయ్యి బాబోయ్, ఏంటి వర్షంలో తడుచుకొని వస్తున్నారనేసి అనుకుంటున్నారా? లాస్ట్ వరకు అయితే చూడండి ఈ యొక్క వీడియో అనేది. గడ్డి పీకడానికి మేమైతే కొండకైతే వచ్చామండి. సో మేము మా కుటుంబ సభ్యులతో కలిసి ఈ విధంగా అయితే గడ్డి అయితే పీకుతున్నాము. సో చూడండి, ఇవంతా గడ్డ అండి, ఇవన్నీ పీకేయాలండి. అప్పుడు మనం పంట వేసిన ఆ పంట అనేది తొందరగా అయితే మనకైతే పండుతాయండి. సో మేమైతే పసుపు పంట వేసాం కాబట్టి అంత వేగంగా అయితే రాదండి పంట అనేది. సో అవన్నీ తీయాలి. అది తీయాలంటే ఒకరి వల్ల అయితే అవ్వదనేసి ఈ విధంగా మా ఫ్యామిలీతో సహా వచ్చామండి. ఇంతలో మధ్యాహ్నం కావడం వల్ల చిన్న బ్రేక్ లాగా చిన్న పనస పండు అయితే ఈ విధంగా తిన్నాము. ఇది బురద పనస అండి, చాలా టేస్టీగా అయితే ఉంది. అయితే ఇంతలోనైతే టైం అయిపోవడం వల్ల ఈ విధంగా క్యారేజీలో అయితే రైస్ తెచ్చుకునేది గంజానం అంటారండి. మా వాళ్ళు అయితే చూడండి కరిటాకులో అయితే తినేస్తున్నారు వాళ్ళు. నేను కూడా ఆగకుండా నేనైతే ఈ విధంగా క్యారేజీలో ఈ విధంగా తింటున్నాను. ఇంతలోన తినేసిన తర్వాత మేమైతే ఈ విధంగా అయితే పని పనిలోకి అయితే వెళ్ళిపోయాము. మేము సుమారు టైం చూస్తే రెండు గంటలు అయితే కాబోతుందండి. అలా గడ్డి పీకుతున్న సమయంలో ఒకసారిగా మబ్బులు మొత్తం మా మీదకి అయితే కమ్ముకొచ్చాయి. ఒకసారిగా నిగనిగలాడిపోతున్న వెలుతురు మొత్తం నల్లగైతే అయిపోవడం మేమైతే గమనించాము.
ఏదైనా పెద్ద
పెద్ద వర్షం వస్తుందేమో అనేసి చిన్న అనుమానం అయితే ఉండేది.
అయితే
డైలీ ఒక వాతావరణం కామన్ అయిపోయింది అనేసి మేమైతే వర్క్ అయితే చేసాము. ఇంతలోనే వర్షం అయితే పెద్ద పెద్ద చినుకులతో మా మీదకి అయితే వెదజల్లుతుంది. అయితే ఇంట్లోనే ఎటు ఎటు వెళ్ళాలో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ చిన్న పాక అనేది వేయట్లేదండి. చూస్తే అంత మామూలేనండి ఇది. చూ ఒక పక్క మా వాళ్ళు అయితే అరిటాకులతో ఈ విధంగా అయితే వెళ్తున్నారు. సో నేనైతే ఈ విధంగా చిన్న చెట్టు కింద అయితే తలదార్చుకున్నాను. సో ఆ విధంగా ప్రమాదం అనేసి మేమైతే వెళ్ళిపోయాము. ఇక్కడ నుంచి చూడండి వ్యూ ఎంత బాగుందో. ఇలాంటి వ్యూ ఎక్కడైనా చూడగలమా? ఒకసారి చూడండి. పోతే పోను వర్షం పడితే పడింది, కానీ చూడడానికి మాత్రం చాలా న్యాచురల్గా చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది. వాళ్ళందరూ గొడుగు తెచ్చుకుందాం, నేను తప్ప. నేనైతే అసలు గొడుగు తెచ్చుకోలేదండి. ఏదేమైనా ఈ వర్షం పడితే ఈ విధంగా వెళ్ళిపోదామనేసి ఫిక్స్ అయిపోయి ఈ విధంగా చిన్న అరిటాకు వేసుకుని నేనైతే బయలుదేరుతున్నాను. కానీ ఏదేమైనా పెద్ద వర్షం రావడం వల్ల ఒక పక్క జారుగుంది దారి అనేది. సో మెల్లగా నేనైతే ఆచితూచి చూసుకొని అయితే నేనైతే బయలుదేరాను. ఇక్కడ నుంచి చూడండి మా ఊరు అనేది చాలా దూరం ఉండడం వల్ల ఏటి కనిపించట్లేదు, అంతా మబ్బు మబ్బు అండి. సో దారి చూస్తే ఇలాగ చిన్న చిన్న డొంకలతో ఉండడం వల్ల దారి కూడా మరీ అంత ఓపెన్లో అయితే లేదు, చాలా ఇరుగ్గా ఉంది. ఏదేమైనా ఈ వర్షంలో మనం అయితే జాగ్రత్తగా నడవాలండి. చిన్న మిస్టేక్ అయినా మనం జారి పడతాము, ఎందుకంటే దారి అనేది అంత జారుగుంటుంది వర్షంతో కూడుకున్న ప్రయాణం కాబట్టి. మేము ఇంత ఇబ్బంది పడి ఈ వర్షంతో అనేసి మా పనులు మేము మానుకొని ఇంటికి వెళ్తుంటే మా ఇంట్లో చూడండి అసలు చిన్న చినుకులు మాత్రం పడింది, పెద్ద పారుదల కూడా ఏం లేదు, అంత ఎండిపోయి ఉన్నది. ఏంట్రా అబ్బాయి ఇంటికి వచ్చామనిపించింది. వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో తెలియజేయండి.